Welcome to my channel. Drugs కేసులో యువరాజ్ ను అరెస్ట్ చేసిన JD, టోనీ చెంప పగలకొట్టిన కౌశికి, అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళితే గనక ఇక ఆరాధ్య జిమ్లో అందరితోని వర్కౌట్స్ చేపిస్తూ ఉండగా, అలాగే వర్కౌట్స్ చేస్తున్నప్పుడు చూస్తుండగా ఒక్కసారిగా ఇంకా షాక్ తింటది. ఎందుకంటే వాళ్ళందరూ చాలా స్పీడ్గా వర్కౌట్స్ చేసేస్తూ ఉంటారు. అలాగే చాలా ఏజ్డ్ పీపుల్ కూడా హెవీ వెయిట్స్ని లిఫ్ట్ చేస్తూ ఉంటారు. దాంతో ఆరాధ్యకి డౌట్ వచ్చి ఖచ్చితంగా ఇక్కడ ఏదో జరుగుతుంది అని తనలో తానే అనుకుని jagadhatriకి అయితే ఫోన్ చేస్తుంది. అక్క, జిమ్లో ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అక్క, కన్ఫర్మ్గా ఇక్కడ ఏదో అవుతుంది. ఎందుకంటే ఇక్కడ పెద్దవాళ్ళు కూడా వాళ్ళ స్టామినాకి మించి, శక్తికి మించిన వెయిట్స్ మోసేస్తున్నారు, ఇంకా వర్కౌట్స్ చేసేస్తున్నారు. ఇక్కడ ఏదో తాగుతున్నారక్క, ప్రోటీన్ షేక్ తాగంగానే వాళ్ళలో ఏదో తెలియని బలం వస్తున్నట్టుంది. అది చాలా మంచిది కాదు కదక్క, మన శరీరానికి తగ్గట్లుగానే మనం వర్కౌట్స్ చేయాలి. అందుకే మీరు వెంటనే ఇక్కడికి రండి, నాకు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి అనేసి ఫోన్ పెట్టేసిద్ది. ఆరాధ్య పెట్టేసిన తర్వాత ఇంకా jagadhatri కేదార్లు మాట్లాడుకొని మనం వెంటనే జిమ్కి వెళ్ళాలి కేదార్ అంటే, ఏమైంది JD అని అంటాడు. లేదు, ఖచ్చితంగా ఇక్కడ ఏదో జరుగుతుంది, వాళ్ళు అక్కడ ప్రోటీన్ షేక్ వల్ల హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసేస్తున్నారంటే ఆరాధ్య ఫోన్ చేసి చెప్పింది, మనం వెంటనే వెళ్ళాలి అని చెప్పేసి ఇక jagadhatri అంటది. సరే అయితే మనం ఆ జిమ్లోకి జేడీకేడీలుగా ఎంట్రీ ఇవ్వాల్సిన టైం వచ్చింది అంటావు అంతే కదా, పద ఇప్పుడే వెళ్దాం అని చెప్పేసి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా ఒక్కసారిగా జిమ్లో అందరినీ కూడా వెంటేసుకుని వచ్చి ఇంకా ఆరాధ్య గొడవ చేస్తూ ఉంటుంది. నా వెనకాల ఎవరున్నారో నీకు తెలియదు ఆరాధ్య, నోరు మూసుకొని నీ పన్ను చూసుకొని బయటికి పో, అంతకుమించి ఎక్కువ యాక్ట్ చేయకు అని చెప్పేసి ఇంకా టోనీ అంటాడు. నా వెనక ఎవరున్నారో తెలిస్తే నువ్వు తట్టుకోలేవు అని చెప్పి అంటే, అవునా అయితే ఫస్ట్ నీ వెనక ఎవరున్నారో చూడు, ఒక భద్రకాళే కనిపిస్తుంది అని చెప్పేసి అనేసరికి ఇంకప్పుడు టెన్షన్ పడతారు. ఇక అప్పుడు యువరాజ్ అంటాడు, మీ అన్నయ్యని ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించింది ఎవరని అడిగావుగా, అదిగో తనే JD, తను చాలా డేంజరస్ మనిషి, తనకిప్పుడు ఈ విషయం తెలిసిందంటే మన కెరియర్ కాదు కదా, మనం ఇంకా బయట కూడా ఉండలేం, జైల్లో ఉంటాం అని చెప్పి అనేసరికి ఇంకప్పుడు భయపడతా ఉంటాడు టోనీ అయితే. ఇక ఆ తర్వాత కేదార్ ఏమో లోపలికి వచ్చి, చూడండి ఇక్కడ మాదక ద్రవ్యాలు సప్లై చేస్తున్నారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము సెర్చ్ చేయాలి తప్పుకోండి అంటే ఇక టోనీ ఆపుతాడు. ఆపేసరికి ఇంకా jagadhatriకి కోపం వచ్చి ఇంకొక కడుపులో ఒక గుద్దు గుద్దుతుంది. ఇక దాంతో టోనీ వెళ్ళిపోయి ఇంకా ఎక్కడికో పడతాడు. ఇక ఆ తర్వాత JD కేడీ ఇద్దరు కూడా ఇంక వెళ్ళి సెర్చ్ చేసి ప్రోటీన్ షేక్స్లో ఇలా మాదక ద్రవ్యాలు ఉన్నాయని చెప్పి గమనించి యువరాజ్ని, జిమ్ ఓనర్ యువరాజ్ అలాగే టోనీ కాబట్టి వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్ళింది. ఈ విషయం న్యూస్లో అంతా స్ప్రెడ్ అయిపోవడంతో నిష్కా వాళ్ళకి కౌశికి వాళ్ళకి తెలిసింది. ఇక కౌశికి నిష్కా అందరూ వచ్చేసి ఇక ఏం జరుగుతుంది ఇక్కడ, అసలుకి ఏంటి, ఎందుకు JD ప్రతిసారి నా తమ్ముడిని నువ్వు ఇలా కౌంటర్ చేస్తున్నావు అని చెప్పి అంటుంటే, ఇక అప్పుడు ఏం మాట్లాడుతున్నారు కౌశికి గారు, మీకు ఇంకా నా గురించి అర్థం కాలేదా, నేను ఎలాంటి తప్పు చేయను, కేవలం న్యాయం కోసం నీతి నిజాయితీల కోసం మాత్రమే ఫైట్ చేస్తాను నేను, కాబట్టి మీరే ఒకసారి చూసుకోండి డాక్టర్ గారు అని చెప్పేసి ఇంకా డాక్టర్ని పిలిచింది. పిలిచిన తర్వాత ఇంకా ప్రోటీన్ షేక్స్లో ఇలాగా మాదక ద్రవ్యాలు ఉన్నాయని చెప్పి నిరూపించింది. అలాగే ఇంకా పెద్ద ఆయన పడిపోతాడు కదా, ఆ పెద్ద ఆయన పడిపోవడంతో ఆయన్ని కూడా చూపించింది. చూసారా ఈ ఏజ్లో ఆయన ఎంత హెవీ వెయిట్ లిఫ్ట్ చేశారో, దానివల్ల ఆయన శరీరానికి ఆయనకి చాలా డేంజర్. రాను రాను ఆ డ్రగ్ లేకుండా ఆయన బతకలేరు. కాబట్టి ఈ విషయంలో ఎవరిది తప్పో మీరే చెప్పండి. ఈ విషయం తెలిసి కూడా మీ తమ్ముడు యువరాజ్ని అరెస్ట్ చేయకుండా ఉండమంటారా? లేకపోతే మీ తమ్ముడు యువరాజ్ని ఇంకా బయటే ఉంచి ఇంకా డ్రగ్స్ని సప్లై చేయమని, ఇంకా స్ప్రెడ్ చేయమని చెప్పి ఇచ్చేస్తారా? అయినా మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం, ఎవరితో ఉంటున్నాం అనేది కూడా చూసుకోవాలి కౌశికి గారు. కేవలం మీ తమ్ముడు ఇలా చేశాడు కదా అని చెప్పి మీరు మీ రెప్యుటేషన్ని పోగొట్టుకోకూడదు కదా. రేపొద్దున్న మాకు దొరికాడు కాబట్టి మేము అరెస్ట్ చేసి తీసుకొస్తాం, లేదంటే రేపు వేరే ఇంకెవరికన్నా దొరుకుంటే ఖచ్చితంగా మీతో పాటు మీ ఇంటి పరువు కూడా పోతుంది. అయినా మీ తమ్ముడు చేసిన ప్రతి తప్పుని మీరు వేలెత్తి చూపించకుండా ఇలా హైడ్ చేస్తూ, లేకపోతే వాడేమీ చేయడు అన్న పిచ్చి నమ్మకం, గుడ్డి నమ్మకంతో ఉండకండి. ఎందుకంటే అది ఎప్పటికైనా సరే మీకు నష్టాన్ని కలిగిస్తుంది అని చెప్పేసి ఇంకా JD చెప్పేటప్పటికీ నిజమే కదా అని చెప్పేసి అన్నీ తలుచుకుంటుంది. యువరాజ్, నిజంగానే నువ్వు ఈ డ్రగ్స్ని సప్లై చేస్తున్నావా అని అంటే ఏం మాట్లాడు. దాంతో ఇంకా టోనీ వచ్చి, ఏంటక్క మీరు కూడా అసలు వాళ్ళ గురించి మీరేమనుకుంటున్నారు, అయినా వాళ్ళేదో చెప్తే మీరు ఎలా నమ్మేస్తారు, అది ఇది అని చెప్పి అంటూ ఉంటే ఇంక చెంప పగలు కొడుతుంది. ఏయ్ నన్నే కొడతావా, నా వెనక ఎవరున్నారో ఇది నా సామ్రాజ్యం అని తెలిసి కూడా నువ్వు మళ్ళీ వచ్చి నన్ను కొట్టావంటే నిన్ను ఏం చేస్తానో చూడంటే ఇక అప్పుడు jagadhatri మళ్ళీ కొట్టిద్ది టోనీని. నన్ను మళ్ళీ కొడతావా, నిన్ను అసలు వదిలిపెట్టను JD, వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటే, చూడు ఇది నా సామ్రాజ్యం, నేషనల్ వైడ్గా నేను ఎంత ఫేమసో మీకు తెలీదు. ఇప్పుడు నేను సిటీలోకి ఎంటర్ అయ్యి నా దందా నేను చేసుకుంటుంటే నన్ను అనవసరంగా డిస్టర్బ్ చేశారు కదూ, మిమ్మల్ని మాత్రం అంత ఈజీగా అయితే వదిలిపెట్టను, ఖచ్చితంగా మీ అందరి అంతు చూస్తాను, మీరు నా గురించి ఏమనుకుంటున్నారో అంతా కూడా మా అన్నకి చెప్తాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకప్పుడు డౌట్ వచ్చింది. ఇక వెంటనే సాధు నాయక్ సార్ దగ్గరికి వెళ్ళి, ఇలా మీరు మొన్న మీనానికి సంబంధించిన వాళ్ళ తమ్ముడు వచ్చాడు, సిటీలోకి దిగాడు అని చెప్పి అన్నారు కదా సార్, అతని డీటెయిల్స్ వెంటనే కావాలి అని చెప్పి అనేసరికి సరే అమ్మా ఇప్పుడే ఇస్తున్నాను అని చెప్పేసి ఇస్తాడు. ఇచ్చేసరికి అందులో టోనీ అని ఇంకా వాడి ఫోటో ఉంటుంది. దాంతో ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోద్ది. సార్ ఇతన్ని నేను ఆల్రెడీ అరెస్ట్ చేసేసాను సార్ అని అంటే, వాట్, ఏం మాట్లాడుతున్నావు JD అని చెప్పి అడుగుతాడు సాధు నాయక్ సార్. అవును సార్, ఇలా జిమ్లో డ్రగ్స్ అమ్ముతున్నారు, సో డ్రగ్స్ సప్లై చేస్తున్నారు, ఆ కేసులోనే యువరాజ్ని ఇంకా టోనీని అరెస్ట్ చేశాను. నాకెందుకో డౌట్ వచ్చి అతను బిల్డప్ చూసి డౌట్ వచ్చి నేను వెంటనే మీ దగ్గరకు వచ్చి డీటెయిల్స్ అడిగాను. సో ఈ దెబ్బతో ఇప్పుడు మీనన్ కూడా బయటకు వస్తాడనమాట అని చెప్పి అంటూ ఉంటే, గుడ్ జాబ్ JD, చాలా మంచి పని చేసావు, ఏది చెప్పకుండానే చేసేస్తున్నావు నువ్వు, వెరీ గుడ్ అని చెప్పి అప్రిషియేట్ చేస్తాడు. ఇక ఆ తర్వాత నిషిక అలాగే వైజయంతి ఏడుస్తూ గోల చేస్తూ ఉంటారు. చూడండి మీ అబ్బాయి డ్రగ్స్ని సప్లై చేస్తున్నాడు, దానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న ఎవిడెన్స్ కూడా మా దగ్గర ఉంది. ఆల్రెడీ జిమ్లోకి వెళ్ళి చూడండి, ఎంతమంది ప్రాణాలతో ఆడుకుంటున్నాడు మీ అబ్బాయి. మీరు ఆ మాత్రం రెస్పాన్సిబిలిటీ లేకుండా ఇలా మీ అబ్బాయిని అరెస్ట్ చేశామని చెప్పి ఇంత దారుణంగా ఇక్కడికి వచ్చి గొడవ పెడుతున్నారు. అదే ఈ ప్లేస్లో మీరుంటే మీరు ఇలాగే బిహేవ్ చేస్తారా? సో ప్లీజ్ మీరైతే ఇంటికి వెళ్ళండి, అన్ని సాక్ష్యాలు మేము సేకరించాం, ఇంకా శిక్ష పడకుండా అయితే తప్పించుకోలేరు. ఇప్పటికైనా మీ కొడుకు బుద్ధిని మార్చి మంచి చెడుకి నీతికి నిజాయితీకి డిఫరెన్స్ చెప్పండి. లేకపోతే నాలాంటి ఆఫీసర్లు ఎంతో మంది ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి మీ అబ్బాయి తప్పించుకోలేడు అని చెప్పి JD చెప్పేసప్పటికి ఇంకా నిషిక అయితే తిట్టిద్ది. ఏయ్ అసలు నీకు ఎంతసేపు నా మొగుడు మీద పడి ఏడవడమే తప్ప వేరే పని పాట ఇంకా వేరే కేసులు ఏమి లేవా నీకు అని చెప్పి అంటూ ఉంటే ఇక నిషికాని కూడా JD కొట్టిద్ది. ఇంకొకసారి ఇలాగా పద్ధతి లేకుండా అమర్యాదగా మాట్లాడితే చూస్తూ ఊరుకుంటానని మాత్రం అనుకోవద్దు. నేనేమైనా నీ ఇంట్లో మనిషిని అనుకుంటున్నావా? పోలీస్ని. నువ్వు ఇంకోసారి నాతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, లేకపోతే నీ మొగుడికి పడిన శిక్షలో సగం నీకు వేస్తాను అని చెప్పి అనేసరికి నిష్క భయపడిపోద్ది. ఇక ఆ తర్వాత కౌశికి ఏమో, ఓకే JD, నువ్వు మంచి చేస్తున్నావని నేను నమ్ముతున్నాను. అంతేకాదు తప్పు చేసిన వాళ్ళని ఎంతలా శిక్షిస్తావో కూడా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ విషయంలో నిజంగా నా తమ్ముడు తప్పు చేసి ఉంటుంటే వాడికి శిక్ష పడేలాగా చెయ్యి. కానీ త్వరలోనే వాడు మారాలని మారతాడని ఆశిస్తున్నాను అని చెప్పి కౌశికి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయేసరికి వైజయంతి ఇంకా నిషిక ఇద్దరు కూడా అదేంటమ్మి అలా వెళ్ళిపోతున్నావు అని చెప్పి అంటూ ఉంటే మరి ఏం చేయమంటారు పిన్ని, వాడు అడ్డమైన స్నేహాలు చేసి ఇలాగా ఇచ్చేస్తున్నాడు, మరి ఇప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి మీరే అని చెప్పేసి ఇంకా కౌశికి అయితే వెళ్ళిపోద్ది. దాంతో ఇంకా నిషిక అలాగే వైజయంతి షాక్ అవుతారు. ఇక రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇలా జరగాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe to our channel. Thank you.